అక్కడ ఎదురుంగా మనకి కనిపిస్తూ ఉంది కదా, అదేనండి సాక్షాత్తు త్రిమూర్తులు స్వయంగా తమ పాదాన్ని మోపిన పవిత్రమైన Pushpagiri క్షేత్రం. అదే ఈరోజు మనం చూడబోయే వీడియో.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో Valluru మండలంలో ఉన్న Pushpagiri అనే ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రాన్ని చూడబోతున్నాం. ఇక్కడ ఈరోజు మనం చూసే వీడియోలో అయితేనేమో Pushpagiri లో రెండు ఆలయాల సముదాయాలు ఉన్నాయండి. వాటిల్లో ఒకటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయాలు, ఇంకొకటేమో వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయాలు. రెండున్నాయి. కాకపోతే ఈ రెండు కూడా మనకి విడివిడిగా ఉంటాయి. మధ్యలో అయితే పెన్నా నది ఉంటుందండి. పెన్నా నదికి ఒకవైపేమో Pushpagiri గ్రామము, వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయము, కామాక్షి అమ్మవారి ఆలయము, Pushpagiri పీఠము అవి ఉంటాయండి. ఇంకొక వైపేమో Pushpagiri కొండ, అలాగే చెన్నకేశవ స్వామి వారి ఆలయము, లక్ష్మీదేవి ఆలయము ఇవన్నీ ఉంటాయి. రెండూ కూడా పెన్నా నదికి ఆనుకొనే ఉంటాయి. కాకపోతే ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఏంటంటే పెన్నా నదికి బాగా ఆనుకొని ఉంటుందండి. ఇప్పుడు మన ఈ వీడియోలో ఆ పెన్నా నదిని, ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయాన్ని చూద్దాం. ఇంకొక వీడియోలోనేమో నదికి అవతల వైపున Pushpagiri గ్రామంలో ఉన్న వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయము చూద్దాము. ఇక ఇప్పుడైతే మనం Pushpagiri లో ఉన్న చెన్నకేశవ స్వామి వారి ఆలయం దగ్గరకు వచ్చేసాం. ముందుగా ఇక్కడికి ఎలా రావాలో తెలుసుకొని తర్వాత ఆలయం లోపలికి వెళ్దాం.
ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఇక్కడ మనకు దొరికే సదుపాయాలు అవన్నీ కూడా మీకు వివరంగా ఈ వీడియో యొక్క చివర్లో వివరిస్తాను. ముందుగా ఈ ఆలయం ప్రాంగణంలోకి వెళ్ళి ఇక్కడ చూడాల్సినవి చూసేసి ఈ ఆలయ చరిత్ర గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సినవి అయితేనేమో లక్ష్మీదేవి అమ్మవారి ఆలయము, ఆంజనేయ స్వామి వారి ఆలయము, చెన్నకేశవ స్వామి వారి ప్రధాన ఆలయము, అలాగే ఈ ఆలయ గాలిగోపురము, పెన్నా నది, రుద్రపాదము, విష్ణు పాదాలు ఇవండి ఇక్కడ మనం చూడాల్సినవి. అవన్నీ కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా చూసుకుంటూ పోదాం. ముందుగా ఇప్పుడైతే మనం ఈ ఆలయ గాలిగోపురాలను చూసుకుంటూ ఈ ఆలయ ప్రాంగణంలోకి రాగానే ఒక పక్కన లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని కొంచెం ముందరికెళ్తే ప్రధాన గాలిగోపురం ఉంటుంది. అక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, అదేనండి ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయ గాలిగోపురం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఈ Pushpagiri క్షేత్రానికి మనం వస్తుంటేనే అల్లంత దూరం నుంచి ఈ గాలిగోపురం అత్యంత శోభాయమానంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఒక పక్కనే ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. దానికి ఎదురుగా మనకి ధ్వజస్తంభం ఉండి అవతల పక్కన ప్రధాన గర్భాలయం ఉంటుంది. ఆ ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, అదేనండి ఇక్కడ ఉన్న ప్రధాన ఆలయము. అందులోనే చెన్నకేశవ స్వామి వారు, అలాగే ఈశ్వరుడు, ఇంకో పక్కన వినాయకుడు ఉంటారు. అయితే లోపలికి మనకి ఎటువంటి వీడియో కానీ ఫోటోలకు కానీ పర్మిషన్ లేదు. నేను కూడా ఎటువంటి క్లిప్స్ కూడా షూట్ చేయలేదు. లోపలైతే చెన్నకేశవ స్వామి వారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారండి. నిలువెత్తు రూపంతో అత్యంత రమణీయంగా ఉన్నారు. అవతల పక్కనేమో పరమశివుడు శివలింగ రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇంకొక పక్కనేమో వినాయకుడు ఉంటారు. ఇవి ఇక్కడ గర్భాలయంలో ఉన్నవి. బయటేమో లక్ష్మీదేవి అమ్మవారు, ఆంజనేయ స్వామి వారు, లోపలేమో చెన్నకేశవ స్వామి వారు, సంతాన మల్లేశ్వర స్వామి, వినాయకుడు. ఇవన్నీ కాకుండా ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ చిన్న చిన్న ఉపాలయాలు, గోపురాలు, మండపాలు, శిల్పకళా నైపుణ్యం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అవన్నీ కూడా ఈ ఆలయ చరిత్రను చెప్తూ మీకు చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఈ ఆలయ ప్రాంగణంలో విహరిస్తూ కాసేపు ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి మాట్లాడుకుందాం. ఈ Pushpagiri కి సంబంధించిన కథ అయితే చాలా పురాతనమైనదండి. కృతయుగంలో కశ్యప ప్రజాపతికి చాలామంది భార్యలు ఉండేవారు. వారిలో వినత, కద్రువ ప్రధానమైన వారు. ఈ వినత కద్రువలు ఒకరోజు ఒక పందెం వేసుకుంటారు. ఆ పందెం ప్రకారం దాంట్లో గెలిచిన వారికి ఓడిపోయిన వారు పిల్లలతో సహా దాస్యం చేయాలి అని ఆ పందెం వేసుకుంటారు. దాంట్లో కద్రువ గెలిచి వినత ఓడిపోతుంది. ఆ పందానికి సంబంధించిన కథ కూడా చాలా బాగుంటుంది. అదే భవిష్యత్తులో జనమేజయ మహారాజు చేసిన సర్పయాగానికి కూడా దారి తీసిన అత్యద్భుతమైన కథ అన్నమాట అది. అది మొత్తము ఇక్కడ వివరించాలంటే చాలా పెద్దదైపోతుంది. అలా ఆ పందెంలో ఓడిపోయిన వినత ఈ కద్రువకి తన కుమారుడైన గరుత్మంతుడితో కలిపి దాస్యత్వం చేస్తూ ఉంటుంది. ఈ కద్రువ కలిగిన సంతానమేమో సర్పరాజులన్నమాట. అలా కొంతకాలం చేసిన తరువాత ఈ గరుత్మంతుడు విసుగు చెంది వాళ్ళ అమ్మని అడుగుతాడు, అమ్మా మరి మనం ఇలా ఎన్నాళ్ళని దాస్యత్వం చేయాలా, మన దాస్యత్వం పోయే మార్గం ఏంటని అడిగితే, వెళ్ళి మీ పెనతల్లిని అడుగు నాయన, ఆవిడ ఎలా చెప్తే అలా చెయ్యని చెప్తుంది. ఈ గరుత్మంతుడు వెళ్ళి కద్రువాతో అడుగుతాడు, మరి మా దాస్యం పోవాలంటే మేము ఏం చేయాలో చెప్పమ్మా అంటే, అప్పుడు ఆవిడ ఉండేసి నాకు నా పిల్లలకి అమృతాన్ని తెచ్చిస్తే నువ్వు దేవలోకం నుంచి ఆ అమృతాన్ని మేము తీసుకొని నిన్ను దాస్యముక్తుని చేస్తాను నీ తల్లితో సహా అని కద్రువ చెప్పడంతో ఈ గరుత్మంతులు వారెళ్ళేసి దేవలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి అడిగి ఇలా నాకు అమృతం కావాలని చెప్పి అడిగి ఆ అమృతం తెచ్చుకునే విషయంలో అక్కడ కొంత వాదోపవాదనలు జరిగిన తర్వాత ఎట్టకేలకు అమృత భాండాన్ని తీసుకొని వస్తూ ఉన్న క్రమంలో దారిలో ఈ ప్రాంతానికి వచ్చే సమయానికి ఆ అమృత భాండంలో నుంచి కొన్ని చుక్కలు ఇక్కడ ఉన్న ఒక కోనేరులో పడి ఈ జలమంతా కూడా పుణ్యతీర్థం, పుణ్యజలంగా మారిపోతాయి. అలా ఈ గరుత్మంతులు వారెళ్ళి ఆ అమృతాన్ని చేసి తమ దాసీముక్తిని చేసుకుంటారు. అది అంతటితో అయిపోతుంది. ఈ క్షేత్రానికి వచ్చేసరికి ఏమో అలా ఈ అమృత బిందువులు రాలిన ఈ కోనేరులో ఒక ముసలాయన వచ్చేసి తనకి కొంత బాధలు అలా ఉండటం చేత జీవితాన్ని చాలిద్దాము అనే ఉద్దేశంతో దీనిలోకి దూకగానే అతను నిత్య యవ్వనంగా మారిపోయి బయటకు వస్తారు. అలా వచ్చిన అతను ఆశ్చర్యపడి ఇంటికెళ్ళి తన భార్య పిల్లల్ని, తనకి ఎద్దులు అవి ఉంటాయన్నమాట ముసలివి, వాటిని అన్నీ తీసుకొచ్చేసి ఈ కోనేరులో ముంచగానే వారందరూ కూడా యవ్వనంగా తయారై ఆరోగ్యవంతులుగా బయటకు వస్తారు. ఇది ఆ నోట ఈ నోట పాకి చాలామంది కూడా ఈ పుణ్య కోనేరుకు వచ్చేసి ఇందులో మునిగి వారు కూడా నిత్య యవ్వనంగా ఆరోగ్యంగా తయారైతూ ఉన్నారన్నమాట. ఇది తెలుసుకున్న దేవతలందరూ కూడా ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇలా జరిగిన పొరపాటు వల్ల అమృత బిందువులు ఆ కోనేరులో పడటం వలన దాన్ని ఈ మానవులందరూ కలిసి అందులో స్నానాలు చేసి వారందరూ కూడా నిత్య యవ్వనంగా పూర్ణాయుష్తో ఉంటున్నారు. అలా ఉంటే ఇబ్బంది కదా అని ఈ విష్ణుమూర్తికి వేడుకోవటంతో విష్ణుమూర్తి ఏం చేస్తారంటే ఆంజనేయ స్వామికి చెప్పి ఆ కోనేరు మీద ఒక కొండనేయమంటారు. అలా ఆంజనేయ స్వామి వారు వచ్చేసి ఈ కోనేరు మీద ఒక కొండనేస్తారు. ఇక అంతటితో ఈ కోనేరు బూడిపోయిందని అందరూ అనుకుంటుంటారు. కానీ తర్వాత కొద్ది రోజుల్లోనే ఈ కోనేరులో వేసిన కొండ వచ్చేసి ఒక పుష్పంలాగా పైకి తేలుతూ ఉంటుంది. మామూలుగా మనం కొండని గిరి అంటాము, పుష్పంలాగా తేలుతుంది కాబట్టి దీనికి Pushpagiri అనే పేరు వచ్చింది. అలా ఈ కొండ తేలుతూ ఉంటే అప్పుడు మరలా దేవతలు విష్ణుమూర్తి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చేసి ఈ పుష్పంలాగా ఉన్న కొండ మీద తమ పాదాలను మోపి దీన్ని సరిచేస్తారు. ఇక ఆ తర్వాత ఈ కొండ ఇక్కడే నిలబడిపోతుంది. దాని మీదే ఇప్పుడు మనం చూస్తున్న ఈ Pushpagiri లో ఉన్న చెన్నకేశవ స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. దీనిని ఆదిశంకరాచార్యులు వారు నిర్మించారని చెబుతూ ఉంటారు. అలాగే ఏటికి అవతలున్న పుణ్యక్షేత్రం వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయంలో ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఆలయం దగ్గర శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇంకా అలా ఇక్కడ ఈ ఆలయం ఏర్పడింది. ఆ కోనేరు కూడా బూడిపోయి మళ్ళీ అంతా కూడా మామూలుగా అయిపోయింది. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మోపిన పాదాల్లో విష్ణుమూర్తి పాదాలు, అలాగే శివుడు మోపిన రుద్రపాదము చూడొచ్చు. బ్రహ్మగారి యొక్క పాదాలైతే అక్కడెక్కడో కొండ మీద పైన ఎక్కడో ఉంటాయట. అక్కడికి వెళ్ళటం కూడా చాలా కష్టమని నేను విన్నాను. అందువలన మనం ఈ వీడియోలో అయితే విష్ణు పాదాలు, రుద్ర పాదాలు చూద్దాం. ఇది ఈ Pushpagiri క్షేత్రానికి సంబంధించిన కథ. ఈ Pushpagiri క్షేత్రాన్ని దక్షిణ
రెండవ కాశీగా కూడా పిలుస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ ఆలయ ప్రాంగణంలో ఒక చిన్న శివాలయం ఉందండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా దాదాపుగా ఈ ఆలయాన్ని చూసి వెళుతూ ఉంటారు. మనం కూడా అది చూసి దర్శనం చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా కటకటాలతో లాక్ చేసి, అదేనండి శివాలయము. లోపల శివలింగం ఉంది, కాకపోతే కొంచెం చీకటిగా డార్క్గా ఉంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే మనకి రోల్ ఉంటుంది చూడండి నూరుకోవడానికి, అలా చిన్న చిన్న గుంతల్లాగా పైన కింద రెండు హోల్స్ లాగా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఒక మూడు రాళ్ళు తీసుకొని అక్కడ పైన హోల్ దగ్గర కరెక్ట్గా నిలబడి కిందకి వదిలితే కింద ఉన్న హోల్లో కనుక ఆ రాయి పడితే వారు అనుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడికి వచ్చిన భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అక్కడ లోపల కూడా మీరు చూశారు కదా, చాలా రాళ్ళు వేసున్నాయి. నేనైతే ఎటువంటి రాయి వదలలేదు, కాకపోతే మీకు చూపిద్దామని ఇది షూట్ చేశాను. ఇది కాకుండా ఈ ఆలయం వెలుపల చాలా ఉపాలయాలు, శివాలయాలు ఉన్నాయండి ఎక్కువగా. అవన్నీ కూడా చాలా వరకు శిథిలమైపోయినాయి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ కొండని ఆనుకొని చాలా ఉన్నాయన్నమాట. ఇక ఈ దిగువ భాగంలో పెన్నా నది ఉంటుంది, అక్కడికి వెళ్ళి అది చూద్దాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదే పెన్నా నది. దీనిలో పంచనదుల సంగమం అని పిలుస్తూ ఉంటారు. అంటే పెన్నా నదితో పాటు దీంట్లో పాపాగ్ని, కుముద్వతి ఇలా ఐదు నదులు కలిసి ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయట. అందుకే దీన్ని పంచనది సంగమం అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మనకి స్నానాలు చేయటానికి, ఏవైనా పిండ ప్రదానాలు, కర్మకాండలు చేసుకోవటానికి వీలుగా ఉండే విధంగా ఇక్కడ ఒక పుష్కర ఘాట్లాగా ఏర్పాటు చేశారు. చాలా అనుకూలంగా ఉంటుందండి. ఈ ఏరు దాటుకొని మన అవతలకి వెళ్తే ఆ కనపడేదే Pushpagiri గ్రామము. అక్కడే మనం చెప్పుకున్న వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. నదిలో నీటి ప్రవాహం తక్కువగా ఉండి ఎండాకాలము అలాంటి సమయాల్లో అయితే ఆ Pushpagiri గ్రామం నుంచి ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయానికి ఇటు నుంచి అటువైపుకి ఈ నది దాటుకుంటూనే వెళ్తూ ఉంటారు. నదిలో నీటి మట్టం ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షాకాలము అలాంటప్పుడైతే అటు చుట్టూతా తిరిగి చెన్నూరు మీదుగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదే ఇక్కడ ప్రవహిస్తున్న పంచనది సంగమమైన పెన్నా నది. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న రుద్రపాదాన్ని చూద్దాం. మనం ఈ చెన్నకేశవ స్వామి వారి ఆలయ ప్రధాన గాలిగోపురం నుండి దిగువన పెన్నా నదికి వెళ్లే దారిలో ఎడం చేతి పక్కన కొంత పై ఎత్తున మైదాన ప్రాంగణంలో రెండు మూడు శివాలయాలు ఉంటాయండి. వాటిల్లోనే ఇప్పుడు మనం చూడబోయే రుద్రపాదానికి సంబంధించిన ఆలయం ఉంటుంది. ఇక్కడైతే ప్రాంగణం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓ పక్కన నందీశ్వరుడు ఉంటారు, దూరంగా నదికి అవతల పక్కనేమో Pushpagiri గ్రామము, మధ్యలో పెన్నా నది, యువతల పక్కనేమో చెన్నకేశవ స్వామి వారి ఆలయ గాలిగోపురం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ మాత్రం. ఇక మనమైతే ఈ రుద్రపాదం ఉన్న ప్రదేశానికి వచ్చామండి. ఇక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, ఇదే రుద్రపాదానికి సంబంధించిన ఆలయము. ఇక్కడే పరమేశ్వరుడు తన పాదం మోపారని దీన్ని రుద్రపాదంగా పిలుస్తూ ఉంటారు. లోపలైతే కొంత చీకటిగా ఉంటుందండి. మనం ఎప్పుడొచ్చినా కానీ ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు అటు ఇటు రెండు పక్కల కూడా శిల్పకళ అయితే చాలా అంటే చాలా బాగుందండి. పట్టీలు పట్టీలుగా చిన్న చిన్న బొమ్మలు భలే చక్కగా మలిచారండి. నేను ఇక్కడికి రెండు మూడు సార్లు వచ్చానండి. ఒక రెండు సార్లు వచ్చినప్పుడైతేనేమో లోపల చీకటిగా ఉంది, అందువలన అప్పుడైతే నేను ఈ రుద్రపాదాలని కవర్ చేయలేదండి. మూడోసారి వచ్చినప్పుడు ఇక్కడ సామూహికంగా వైభవంగా పూజాది కార్యక్రమాలను చేస్తూ ఈ రుద్రపాదాన్ని కూడా బాగా అలంకరణ చేశారు. అలా అలంకరించిన రుద్రపాదాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదేనండి రుద్రపాదం. పూలతో చాలా బాగా అలంకరించి పూజ చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పుడు అప్పుడు తీసిన వీడియో ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక దీర్ఘచతురస్రాకారం లాగా ఉండి మధ్యలో లోపల ఒక గుంతలాగా ఉండి అక్కడ పరమేశ్వరుడు పాదం మోపిన ప్రదేశము ఇది. రుద్రపాదం చూసేశారు కదా, చాలా బాగుంది. ఇక విష్ణు పాదాలైతే మనం వెళ్ళే దారిలో ఒక రెండు కిలోమీటర్ల అవతల ఒక మామిడి తోపు దగ్గర ఉంటే అవి తర్వాత చూద్దాం. ఇక్కడ దర్శన సమయాలైతే మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే మనకిక్కడ గర్భాలయ దర్శనం ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఉదయం ఎనిమిది నుంచి ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఇక్కడ దర్శనం ఉంటుంది. శనివారం పూట అయితే ఇంకొక అరగంట గంట ఎక్స్ట్రా ఇక్కడ దర్శనం ఉంటుంది. అలాగే ప్రతి శనివారము కూడా ఇక్కడ మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇవి కాకుండా వైకుంఠ ఏకాదశి, అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన లేకపోతే పరమేశ్వరుడికి సంబంధించిన పండగలప్పుడు ప్రత్యేక పూజా కార్యక్రమాల్ని ఇక్కడ నిర్వహిస్తారు. ఇక ఈ Pushpagiri క్షేత్రంలో మనకి దొరికే సదుపాయాల గురించి తెలుసుకుంటే ఇక్కడైతే మనకి ఎటువంటి సదుపాయాలు లేవండి. ఒక్క దుకాణం కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉండదు. ఏదో మనం స్వామివారికి కొట్టడానికి టెంకాయలు అలాంటి పూజా సామాగ్రి మాత్రమే దొరుకుతాయి. అవి తప్ప ఇక్కడ మనకి దుకాణాలు కానీ హోటల్స్ కానీ ఉండటానికి రూములు కానీ ఏవి మనకు అందుబాటులో ఉండవండి. ఉండాలనుకుంటే ఇక్కడ దగ్గరలో పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న కడపలో ఉండొచ్చు, లేదా మైదుకూరులో ఉండొచ్చు. ఆ రెండు చోట్ల ఉండి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇదైతే ఒక రోజులోనే దర్శనం చేసుకొని వెళ్ళగలిగేటువంటి క్షేత్రం అండి. కాకపోతే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఇక్కడ ఉన్న అన్నీ కూడా చూసి వెళ్ళండి. ఇక్కడ దర్శనానికైతే ఎక్కువ సమయం ఏమీ పట్టదండి. సాధారణ రోజుల్లో తక్కువగానే వస్తూ ఉంటారు, వచ్చి పోతూ ఉంటారు. ఒక శనివారం పూట మాత్రం కొంచెం ఎక్కువ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అది కాకుండా పండగ పర్వదినాలు, ఏవైనా ఉత్సవాల సమయాలు, అలాంటి సమయాల్లో అయితే కొంత ఎక్కువసేపు పడుతుంది. మిగతా రోజుల్లో నార్మల్గానే ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రశాంతంగా ఇక్కడ ఉన్నవన్నీ చూసుకొని స్వామివారిని దర్శించుకుని వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇక్కడికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఈ Pushpagiri క్షేత్రం అనేది కడప నుంచి మైదుకూరు వెళ్ళే ప్రధాన హైవే నుండి లోపలికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే తిరుపతి హైదరాబాదు హైవే కూడా అండి. కడప వైపు నుంచి వచ్చేవారైతేనేమో కడప చెన్నూరు దాటాక పెన్నానది బ్రిడ్జి దాటగానే మనకి హైవేలో రోడ్డు పక్కనే ఎడం చేతి వైపు ఒక బోర్డు ఉంటుందండి. పెద్ద పెద్ద బోర్డులే ఉంటాయి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, అవే. అక్కడి నుంచి లోపలికి నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ Pushpagiri క్షేత్రానికి చేరుకోవచ్చు. అదే మైదుకూరు, నంద్యాల, కర్నూలు, హైదరాబాదు అటువైపు నుంచి వచ్చేవారైతేనేమో మైదుకూరు నుంచి కాజీపేట చేరుకొని కాజీపేట దాటాక ప్రధాన హైవేలో కుడి చేతి పక్కన మనకు అక్కడ కూడా ఒక బోర్డు ఉంటుందని, అక్కడి నుంచి లోపలికి ఒక నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణిస్తే డైరెక్ట్గా ఈ Pushpagiri క్షేత్రానికి చేరుకోవచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడికి రావటానికి మాత్రం ఎటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టు లేదండి. మన హైవే వరకు అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అక్కడి నుంచి అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ప్రత్యేకించి ఏమీ లేదు. మన సొంత వాహనాల్లో రావచ్చు, లేదా చెన్నూరు నుంచి కానీ, కాజీపేట నుంచి కానీ, కడప నుంచి కానీ, మైదుకూరు నుంచి కానీ ఏవైనా ఆటోలు లేదా ప్రైవేటు వాహనాల ద్వారా ఈ ఆలయం దగ్గరికి చేరుకోవచ్చు. అంతకు తప్పించి ప్రత్యేకించి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఏమీ లేదండి. ఏదైనా పండగ పర్వదినాల్లో అయితే ఒకటి అర పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఇక్కడికి రావాలనుకున్న వారు. ఇప్పటిదాకా ఇక్కడికి రోడ్డు మార్గంలో ఎలా రావాలో చెప్పాను కదా. ఇప్పుడు ఒకవేళ ట్రైన్లో రావాలంటేనేమో దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ వచ్చేసి కడప రైల్వే స్టేషన్ అండి. అక్కడ అన్ని రకాల ట్రైన్స్ ఆగుతూ ఉంటాయి. ఇక మీరు ఎక్కడి నుంచి రావాలనుకున్నా ఈ కడప రైల్వే స్టేషన్ ఆధారంగా చేసుకొని మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోండి. ఇక ఎయిర్పోర్ట్ అయితేనేమో అది కూడా కడపలో ఉందండి, కడప ఎయిర్పోర్టు. ఇది ఈ Pushpagiri క్షేత్రానికి రావడానికి ఇక్కడ దొరికే వసతి సౌకర్యాలు, అలాగే ఇక్కడ దర్శన సమయాలు. ఇక ఈ బయట మనకి ఒక కొండ ఉంటుందండి, అదే Pushpagiri కొండ. అసలు Pushpagiri అంటేనే గిరి అంటే కొండ. ఒక్క నిమిషం అది కూడా చూసి ఆ తరువాత అవతల ఉన్న విష్ణు పాదాలని చూద్దాం.
ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇదేనండి Pushpagiri కొండ. మనకి ఆలయం అయితే నది ఒడ్డునే నిర్మించారు. యువతల పక్క అయితే కొండ ఉంటుంది. కాకపోతే మనకి అటు ఇటు రాకపోకల కోసం ఇప్పుడైతే రోడ్డు నిర్మించారు. మామూలుగా అయితే ఇది మొత్తము కూడా కొండేనండి. ఈ మధ్యకాలంలో మీ అందరూ దాదాపుగా వినే ఉంటారు, ఈ కడప జిల్లాలోని Pushpagiri కొండ మీద వజ్రాలు అవి రాళ్ళు అవి దొరుకుతున్నాయని. వాటి కోసం ఈ మధ్యకాలంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి చాలామంది ప్రజలు వచ్చేసి ఇక్కడ ఏమైనా రంగురాళ్ళు వజ్రాలు దొరుకుతాయేమని ఈ కొండ మీద వెతుకులాట చేస్తూ ఉన్నారు. ఇదే ఆ Pushpagiri కొండ. ఈ కొండలోనే అవతలెక్కడో బ్రహ్మపాదాలు ఉన్నాయన్నారు. అవైతే నేనైతే చూడలేదు. అవతల మాత్రం ఈ రోడ్డు గుండా ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మామిడి తోటలో విష్ణు పాదాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి అవి చూసేసి ఈ వీడియోని ముగించేద్దాం. ఇప్పుడైతే మనం ఈ Pushpagiri చెన్నకేశవ స్వామి వారి ఆలయం నుంచి చెన్నూరు వైపు వెళ్ళే మార్గంలో రోడ్డు పక్కనే ఉన్నామండి. ఇక్కడ మనకి ఒక బోర్డు ఉంటుందన్నమాట, విష్ణు పాదాలకి పోయే దారి అని కనిపిస్తుంది కదా, చూస్తున్నారు కదా. ఈ పక్కనే మామిడి తోట, ఆ తోటలోనే ఒక చిన్న ఆలయం ఉంది. దాంట్లో ఉంటాయండి విష్ణు పాదాలు. మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా ఆలయము, ఇదేనండి విష్ణు పాదాలున్న ఆలయము. అయితే దీని లోపలికైతే నేను పోలేదు, బాగా చీకటిగా ఉంది. అలాగే తాళం వేసింది, తలుపేశారు. బయట నుంచే చూపిస్తాను. దానికి తోడు మనకి రుద్రపాదంలాగా ఎక్కడైతే విష్ణు పాదాలు కనపడవండి. ఆ విష్ణు పాదాల మీద ఒక పుట్టలాగా వచ్చేసి బాగా పెద్దదైపోయింది. ఆ తర్వాత పైన ఇంకొక ఆలయం కూడా ఉంది. లోపల బాగా చీకటి ఉంటుంది. కాకపోతే దీపారాధన అవి చేసి పూజాది కార్యక్రమాలని చేస్తూ ఉంటారు. ఇక్కడే విష్ణుమూర్తి తన పాదాలను మోపారట. ఇక్కడేమో విష్ణు పాదాలు, అక్కడేమో పరమేశ్వరుడు మోపిన రుద్రపాదము, ఆ కొండ మీద పైన ఇంకొక చోటేమో బ్రహ్మపాదం. అంటే ఈ Pushpagiri క్షేత్రం మీద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పాదం మోపిన కొండగా దీన్ని పిలుస్తారు. అమృత బిందువులు పడిన కోనేరు మీద పడ్డ కొండ పుష్పంలాగా తేలుతూ ఉంది కాబట్టి దీన్ని Pushpagiri అని పిలుస్తారు. ఆ అమృత బిందువులు పడిన కోనేరులో మునిగి ఎంతోమంది నిత్య యవ్వనులుగా ఆరోగ్యవంతులుగా మారారు కాబట్టి ముసలి వాళ్లను యవ్వనంగా మార్చే కోనేరుగా ఈ Pushpagiri క్షేత్రాన్ని పిలుస్తూ ఉంటారు.
ఇప్పటిదాకా మనం కడప జిల్లాలోని Pushpagiri లో ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారి ఆలయము, ఇక్కడ ఉన్న రుద్రపాదము, విష్ణుపాదాలు, శివాలయాలు ఇవన్నీ చూసాం కదా. ఈ వీడియో అయితేనేమో ఇంతవరకేనండి.
తర్వాత వీడియోలో ఇక్కడి నుంచి నదికి అవతలన Pushpagiri గ్రామంలో ఉన్న వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయము, కామాక్షి అమ్మవారి ఆలయాలకు సంబంధించిన వీడియో చూద్దాం. దీనికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటి గురించి మీకు వివరిస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.